నమస్తే అండి, welcome to RMtv. This is Rajamouli. ప్రకృతి ప్రకోపిస్తే ప్రళయం రాకుండా ఉంటుందా? ఇది సబ్జెక్టు. మీరు ఎంతవరకు సమంజసం అనిపిస్తే కామెంట్ రూపంలో పెట్టండి. సో ఇది మామూలు విషయం కాదు, ఇది చాలా పెద్ద సబ్జెక్టు ఈరోజు. ఎందుకంటే దీనికి wayanadకి దగ్గర సంబంధం ఉంది. ఇంకొక విషయం మీద మనం ఇతిహాసాలు పురాణాలకు కూడా వెళ్దాం. మీకు తెలిసే ఉంటుంది మ్యాక్సిమం చాలామందికి కర్ణుడు అనే ఒక మహా యోధుడు ఉండేవాడు మహాభారతంలో. ఆ కర్ణుడు చేసిన చిన్న పని ఒకటి మీకు చెప్తా. ఒక పేద బ్రాహ్మడు నెయ్యి ముంత తీసుకొని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటాడు. అయితే కర్ణుడు రథం మీద పోతున్నాడు. ఆ రథం ఆ శబ్దానికో లేకుంటే ఆ గుర్రాలు సైకిలింపులకో మొత్తానికి భయపడి ఆ బ్రాహ్మడు నేల మీద పడిపోతాడు. ఆ నెయ్యి పాత్ర మొత్తం కింద పడిపోతుంది. కింద పడిపోయి ఆయన ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉంటే అప్పుడు కర్ణుడు వచ్చి, అయ్యో నా నుంచి చిన్న తప్పు జరిగింది కదా, ఆ పాపాను నాకు అంటొద్దు, బ్రాహ్మణుని నేను నిందించిన కదా, బ్రాహ్మణుని నేను శోక సముద్రంలో ఉంచిన కదా అని చెప్పేసి ఆ కర్ణుడు నేల మీద కూర్చొని ఆ మట్టిని మొత్తం తీసి ఇట్లా పిసికి ఆ నెయ్యిని మళ్ళా ఆ ముంతలో పోస్తాడు. సో ఇది కథనే కావచ్చు, లేకుంటే నిజం కూడా కావచ్చు, అది whatever it may be. కానీ అక్కడి నుంచి కనుక మనం ఒక సూక్ష్మాన్ని ఆలోచిస్తే, ఒక లాజికల్గా కనుక మనం ఆలోచిస్తే, ప్రకృతిని ఎవరైతే విధ్వంసం చేస్తారో వాళ్ళకి ప్రకృతే బుద్ధి చెప్తుందన్నది ఇక్కడ సారాంశం. ఇంకా అసలు సంగతి వద్దాం. wayanad, Karnataka రాష్ట్రంలో wayanad అనే ఒక ప్రదేశము, అక్కడ ఎంత విధ్వంసం జరుగుతుంది ప్రకృతి మీద. మరి ప్రకృతి మీద విధ్వంసం జరిగినప్పుడు మరి ప్రకృతి పగ తీర్చుకోదా అన్నదే ఇక్కడ, తీర్చుకుంటుందా తీర్చుకోదా అన్నది మనం కూలంకుషంగా ఆలోచించాల్సిన విషయం. పగ తీర్చుకుంటుందా అన్నదానికి ఇక్కడ మనకు ప్రత్యక్షమైన ఆధారాలు కూడా ఉన్నాయి. ఎట్లా అంటే అక్కడ కేరళ రాష్ట్రంలో అది దేవభూమి అన్నది దాన్ని. ఎందుకంటే ఎప్పుడు సస్యశ్యామలంగా అడవులతో జంతు జీవాలతో కలకలలాడుతూ ఉండే రాష్ట్రం అది అక్కడ. అట్లాంటి రాష్ట్రాన్ని కొంతకాలం ఆంగ్లేయులు పరిపాలించి విధ్వంసం చేసి వెళ్ళిపోయారు. తర్వాత భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడు ఇంకొక మతం వాళ్ళు, ఎస్పెషల్గా మతం వాళ్ళు అక్కడ ఒక ఆధిపత్యం కోసం పోరాడుతున్నారు. సో ఇట్లాంటి సమయంలో కేరళకు పొంచి ఉన్న ప్రమాదం ఏంటంటే అక్కడ అడవుల్ని వాళ్ళు విధ్వంసం చేస్తున్నారు. ఇంకొక కథనం వస్తుంది మనకి ఇవాళ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది ఏంటంటే, ఒక ఏనుగుని వాటికి పైనాపిల్స్లల్లా ఒక బాంబు పెట్టి తినిపించి ఆ ఏనుగుని చంపేశారంట. మరి అది జంతు ప్రాణులే కదా, అడవి జంతువులే కదా, వాటిని చంపిస్తే ప్రకృతి ఊరుకుంటుందా? అందుకే పంచభూతాలని చెరబట్టినోడు ఎవడు ప్రపంచంలో బతికి బట్టగట్టలేదు అన్నది ఇది ఒక తార్కాణం. పంచభూతాలల్లా భూమి, ఆకాశం, నీరు, గాలి, తర్వాత అదే ఇవి ఐదు అంటే ఒకటి భూమి, ఆకాశం, నీరు, గాలి, అగ్ని. సో ఈ ఐదు పంచభూతాలని కనుక ఎవడైనా చెరబడితే వాళ్ళు బతికి బట్టగట్టడం లేదని చెప్పేసి మనకు చరిత్ర చెప్తుంది. ఇక్కడ భూమి ఉన్నది. ఇప్పుడు భూమిని తీసుకుందాం. భూమిలో కూడా రకరకాలు ఉన్నాయి. భూమి మీద నివసించేది ఎవరు?
జంతువులే కాకుండా మనిషి కూడా ఉంటాడు. కానీ ఈ మనిషికి విపరీతమైన బుద్ధులు, విపరీతమైన పోకడలు, వానికి ఆలోచన శక్తి, వానికి మాట్లాడే శక్తి వచ్చినప్పటి నుంచి వాడి ఆహారం కోసం జంతువులను వాడు చంపి వేటాడుతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ గోమాతని, ఎస్పెషల్లీ కేరళ లోపల గోమాతని కోసుకొని ఆ కోయడం కూడా ఎంత ఘోరంగా కోస్తారంటే దాని గొంతు కట్ చేస్తే అది ప్రాణం విలవిలలాడుతూ చచ్చిపోతుంది. అప్పుడు దానికి కొన్ని కెమికల్ రియాక్షన్స్ అయితే ఆ మాంసాన్ని వాళ్ళు తింటారు. ఆ మాంసం తింటే వాళ్ళకు కూడా అవే నికృష్టమైన అంటే ప్రకోపితమైన బుద్ధులు వస్తాయని చెప్పేసి మనం శాస్త్రజ్ఞులు నిరూపించారు. సో వీటన్నిటికీ కారణం ఏంటంటే అక్కడ ప్రకృతి విధ్వంసం జరుగుతుంది భూమి మీద. అట్లనే జంతువులను చంపుతున్నారు, అటు ఏనుగులను చంపుతున్నారు, అడవులను నరికేస్తున్నారు. అక్కడ వాయువు కూడా, నీరు, భూమి ఇవి మూడు కూడా అక్కడ విధ్వంసానికి గురవుతున్నాయి. సో అట్లాంటప్పుడు ప్రకృతి తీసుకుంటుందని చెప్పేసి, పగ తీర్చుకుంటుందని చెప్పేసి మనకి ఇక్కడ ఇన్ని ఆధారాలు ఉన్నాయి. ఇంకా వీటిని కనుక మనం కాస్త పక్కన పెడితే, మనం అవన్నీ పుక్కిటి పురాణాలను ఏం నమ్మమని అనుకుంటే శాస్త్రవేత్తలు కూడా మనకు రిపోర్ట్స్ ఇస్తున్నారు వాళ్ళు. నేను చూసిన ఒక శాస్త్రవేత్త గురించి ఇప్పుడు మీకు చెప్పాలి. ఆయన పేరేంటంటే తర్వాత ఆయన పేరు వచ్చి మనకి ఇక్కడ మాధవ్ గాడ్గిల్. మాధవ్ గాడ్గిల్ అనే ఒక శాస్త్రవేత్త కూడా ఆయన ఎప్పుడో 2009, 2010లో ఒక అద్భుతమైన రిపోర్ట్ ఇచ్చిండు. కేరళకు పొంచి ఉన్న ప్రమాదం ఏంటంటే అక్కడ ఆ భూమిని వాళ్ళు బద్దలు కొడుతున్నారు. భూమిలో ఏంటంటే క్వారీలు చేస్తున్నారు. అక్కడ భూమిలో ఉన్న ఖనిజ సంపదను దోసుకుంటున్నారు. అక్కడ బాంబులు పెట్టి విధ్వంసం చేస్తున్నారు. కొండ చర్యల్ని పలగొడుతున్నారు. అడవులను నరికేస్తున్నారు. ఇగో ఇవి మంచిది కాదు, ఇవి ప్రమాదకరమైన సూచనలు అని చెప్పేసి మాధవ్ గాడ్గిల్ గారు చెప్పారు. సో ఆయన చెప్పింది, ఆయన అప్పుడు ఆ రోజే అన్నాడు, 5 సంవత్సరాల తర్వాత డెఫినెట్గా ఇక్కడ ప్రళయం వస్తుంది అని చెప్పేసేసాడు. అయినా కూడా ప్రభుత్వాలు, అప్పటి ప్రభుత్వాలు, అది 2010, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది 2014లో. 2014 నుంచి 10 సంవత్సరాలు నిరాటంక 2014 కంటే ముందు వాళ్ళు విధ్వంసాన్ని సృష్టించిండు. ఆయన 2010లో రిపోర్ట్ ఇచ్చిండు. ఆయన కూడా ఆయన వాళ్ళు బేఖతారు చేసారు ఆ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు నిజంగా కూడా చిత్తశుద్ధి లేని అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత కర్ణాటకలో కూడా అక్కడ కమ్యూనిస్టుల ప్రభుత్వం ఉంది, వాళ్ళు కూడా ఇవన్నీ నమ్మలేదు. సో ఇవాళ దాని ప్రకోపమే ఇవాళ ఈ ప్రళయానికి కారణం అని చెప్పేసి మనం శాస్త్రవేత్తలు కూడా మనం చెప్పింది మనం నమ్మాల్సిన అవసరం అయితే ఉంది కాబట్టి సో శాస్త్రవేత్తలు కూడా పక్కన పెట్టినారు. అందుకే అంటున్నా, మనిషి నికృష్టపు ఆలోచనతోని వాని మనుగడ కోసం, వాని ఆహారం కోసం, వాడి ఎగ్జిస్టెన్స్ కోసం. ఇంకొకటి అక్కడ జరిగిన విధ్వంసం ఏంటంటే ఇక్కడ దాన్ని పర్యాటక ప్రాంతం చేశారు. ఆ పర్యాటక ప్రాంతం కోసం ఇండ్లు కట్టారు అన్నట్టు. అక్కడ ఇండ్లు కట్టి అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు, కాంక్రీట్ బిల్డింగ్లు, చెట్లను కొట్టి కొండలు తొలిచి ఇండ్లు కట్టి పర్యాటకులను ఆకర్షించారు. కానీ ఇవన్నీ చేస్తున్నది ఎందుకు? వాళ్ళ పొట్టకూటి కోసం కాదు, ఆహారం కోసమైనా. ఇట్లాంటి విధ్వంసం జరిగింది అక్కడ. ఇంత విధ్వంసం జరిగినాక కూడా లోపల ఇప్పుడు కూడా ప్రభుత్వం లోపల చిత్తశుద్ధి వస్తుంది అంటే ఇంకా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మొన్న హెచ్చరిక చేస్తే ప్రభుత్వం మీద కూడా నిందలేస్తున్నారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది సెంటర్లో, అక్కడ కమ్యూనిస్టు ప్రభుత్వం ఉంది, కమ్యూనిస్టు ప్రభుత్వం వాళ్ళను కూడా బ్లేమ్ చేస్తున్నారు. అంటే వీళ్ళు ఎట్లాంటి ఒక భావజాలంతో ఉన్నారంటే హిందూ సాంప్రదాయాన్ని నమ్మరు, తర్వాత ప్రకృతిని నమ్మరు, తర్వాత శాస్త్రవేత్తలను కూడా నమ్మరు. ఇట్లాంటి మూర్ఖపు ఆలోచనలు ఉన్న మనుషులు ఉన్నంత వరకు ఇట్లాంటి విపత్తులు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి ఇంకా ఇంకా ఘోరాలు జరుగుతూనే ఉంటాయి. మరి ఇవన్నిటి మనం కాపాడుకోవాలంటే మనం పంచభూతాలను రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇవాళ మనకు wayanad ఒక గుణపాఠం కావాలి. భారతదేశంలో కూడా ఇట్లాంటివి జరగబోయే సూచనలు చాలా ఉన్నాయని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇది భారతదేశానికి ప్రమాద ఘంటికలు మోగే సమయం ఇది. ఇప్పటికైనా అంటే ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎట్లాగూ కొన్ని మంచి స్టెప్స్ చేస్తుంది అనుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇక్కడ ఎంటర్ కావాల్సిన అవసరం ఉంది. శాస్త్రవేత్తల మనోగతం వినాల్సిన అవసరం ఉంది. అట్లాగే తెలంగాణకు కూడా భారీ విపత్తు సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ కొండలు, ఇక్కడ గుట్టలు ఉన్నాయి, గుట్టల్ని విధ్వంసం జరుగుతుంది ఇక్కడ. సో ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఇంకా అది వేరే సబ్జెక్టు. తెలంగాణ గురించి మనం మరొకసారి మాట్లాడదాం. ఏది ఏమైనా కూడా wayanad ప్రజలకు మనం సానుభూతి తెలుపుతూనే అక్కడ ఇంకొకసారి ధర్మం నాలుగు పాదాల మీద నడవాలని మనం అందరం కోరుకుందాం. దానికి మనవంతు సహకారం చేద్దాం. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.